ఎలక్షన్ ముందర ప్రభాకర్ చౌదరి గారు కేవలం సెల్ఫ్ గోల్ కోసం మాత్రమే ఇవన్నీ చేస్తున్నాడు, టికెట్ కోసమే ఈ రాజకీయం అంతా అంటున్నారు సార్.
అది 39 TV Hanumantha Reddy అభిప్రాయం తప్ప ప్రజల అభిప్రాయం లేదు.
నిన్న కాదు నిన్న ఒక ఆయన కార్పొరేటర్,
39 TV హనుమంతరెడ్డికి అనంత వెంకటరామరెడ్డి మీద అవ్యాజ్యమైన ప్రేమాభిమానాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీద నీకు ప్రేమ ఉంది కాబట్టి దానికి నువ్వు అడుగుతున్నావు తప్ప వేరే కానే కాదు.
నిన్న ఒక కార్పొరేటర్ వీడియో పెట్టాడు సార్, అది చూపిస్తాను నేను కాదు దాని గురించి అడుగుతున్నా
ఏ కార్పొరేటర్లు వీడియో పెట్టినా ఏం కానీ హనుమంతరెడ్డికి అవ్యాజ్యమైన ప్రేమ అనంత వెంకటరామిరెడ్డి మీద ఉంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉంది కాబట్టి ఆ ప్రేమలో భాగంగా మీరు క్వశ్చన్ వేస్తున్నారు.
సార్. సార్ ఒక్క నిమిషం సరే సార్ సార్ సరే వాళ్ళు ఇంకొక క్వశ్చన్ వేశారు సార్ మీరు, రేపు ఓట్ బ్యాలెట్ ఓపెన్ బ్యాలెట్ పెడదాము, నేను డబ్బులు పెడతాను, దానికంటే దానికి ఇద్దరు భరించాలన్నారు.
నువ్వు క్వశ్చన్ వేస్తున్నావు, నేను కూడా జర్నలిస్ట్, నేను మాట్లాడేది. చెప్పు. రైట్, నేను కాదు ఆయన ఇద్దరు భరించాలని చెప్పాను.
వాళ్ళు ఏమన్నారంటే మా నాయకుడు కాదు సార్, వచ్చే మరచొద్దండి
మీ నాయకుడు వెంకటరామరెడ్డి, మీకు జగన్మోహన్ రెడ్డి మీ నాయకుడే, నువ్వు మీ నాయకుడే. నువ్వు హనుమంతరెడ్డి జర్నలిస్ట్గా ఉంటే నీకు సమాధానం ఇస్తా.
కాదు సార్. సార్ ఒక్కటి
హనుమంతరెడ్డి వ్యక్తిగత ప్రతిష్టల్ని సిపిఐ రామకృష్ణ కావచ్చు, నాది కావచ్చు, అదే అనంత వెంకటరామిరెడ్డి మీద జగన్ మీద నువ్వు పెట్టగలవా?
అది వేర్లే పెట్టినా సార్, జగన్ మీద పెట్టినా, మీరు చూడలే, పెట్టినాను, పెట్టినారు, మీరు చూడలే, పెట్టిన వీడియోలు మీకు పంపిస్తా.
పెట్టగలవా నువ్వు? అనంత వెంకటరామిరెడ్డి మీద పెట్టగలవా? అనంత వెంకటరామిరెడ్డి మీద పెట్టగలవా? పెట్టు మరి, పెట్టు. నువ్వు ఈ రోజు పెట్టు, నేను ఆన్సర్ ఇస్తా. తర్వాత ఒకటే, హనుమంతరెడ్డి ఒక జర్నలిస్ట్గా నీకు గౌరవిస్తా, కానీ నువ్వు స్వార్థ ప్రయోజనాల కోసం ఒక వర్గంగా నువ్వు మాట్లాడితే మాత్రం నీకు ఇంటర్వ్యూ కూడా ఇవ్వను.
ఇంకోటి సార్, వాళ్ళు ఇంట గెలిచి కాదు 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 అయ్యో అది కాదు సార్, వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇంట గెలిచి రచ్చ గెలిచమను. ఫస్ట్ టీడీపీ పార్టీలో టీడీపీ పార్టీలోనే ఇల్లు వర్గాలు ఉన్నాయి ఫస్ట్ మీ
అనంత వెంకటరామిరెడ్డి వినయ, అనంత వెంకటరామిరెడ్డి ఏమే రాజ పరస్వామికి సరిపోతుందా? డిప్యూటీ మేయర్లకు సరిపోతుందా?
లేదు సరిపో.
కార్పొరేటర్లకు సరిపోతుందా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వస్తున్నాడు రాప్తాడి కంటే ఎంతమంది జగన్మోహన్ రెడ్డి కార్పొరేటర్లు వచ్చారు? 20 మంది వచ్చారు. ఇవి వ్యక్తిగతంగా ఎవరైనా ఆశావాహులు ఎవరైనా ఉంటారు, టికెట్లు ఎవరైనా ఆశించవచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ ఇది హనుమంతరెడ్డి అనేటువంటి వ్యక్తి
ఒకవేళ ఓటింగ్కి వాళ్ళు ఓకే అంటే మీరు సిద్ధమేనా సార్?
నువ్వు పోయి సారథ్యం తీసుకొని నా విన, నేను అర్థము వెంకటరామరెడ్డి అర్థం పెడదాం దీని మీద ఫ్యాన్ గుర్తు సైకిల్ గుర్తు లేకుండా బ్యాలెట్లు మొత్తం అనంతపురం పెడదాము.
నిన్న అడిగాను సార్, నిన్న
నాకంటే ఒక ఓటు వెంకటరామరెడ్డికి ఏది అభివృద్ధి మీద, ప్రభాకర్ చౌదరి వ్యక్తిత్వం మీద, అనంత వెంకటరామిరెడ్డి వ్యక్తిత్వం మీద పెడితే దాని మీద ఓట్లు ఎక్కువ తెస్తే రాజకీయ సన్యాసం నేను రెడీ. సైకిల్ గుర్తు ఫ్యాన్ గుర్తు పక్కన పెట్టాలా?
వద్దు వద్దు, వాళ్ళకి ప్రభుత్వం ఉంది సార్, వాలంటీర్లు ఉన్నారు, యువ సచివాలయ వ్యవస్థ ఉంది.
బట్
ఇప్పుడు ఉన్న అధికార పార్టీలో మీ ఛాలెంజ్కి వాళ్ళు ఏమైనా చేయగలరు.
ఏమని చేపించు.
ఓటు వస్తే రాజకీయ కాదు కాదు సార్, ఎలక్షన్ ఓపెన్ బ్యాలెట్ పెట్టినా ఇవన్నీ తీసుకొస్తే మనకు ఆ విధంగా ఏ విధంగా నెగ్గగలుగుతాము?
I'm ready. నేనేం ప్రాబ్లం లేదు. నేను వాలంటీర్లు ఉన్నా ఎవరున్నా సీక్రెట్ బ్యాలెట్ ఓపెన్ బ్యాలెట్ ఉండదు.
సీక్రెట్ అంటే జనాలు వస్తారంటారా?
సీక్రెట్ బ్యాలెట్ పెట్టి మనం పెడదాము, రమ్మను, వచ్చిన వాళ్ళలో వేసుకుందాం. ఉంటే మీ కార్యకర్తలు మీ యొక్క వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో సీక్రెట్ బ్యాలెట్ పెడితే నాకు మెజార్టీ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి.
జనాలు అవునా సార్?
ఏంటి?
ఓపెన్ బ్యాలెట్ లో అంటే పార్టీలకు అతీతంగా గుర్తులు లేకుండా, ఫ్యాన్ గుర్తు కావచ్చు, సైకిల్ గుర్తు లేకోకుండా, ఫ్యాన్ గుర్తు సైకిల్ గుర్తు లేకుండా ఓపెన్ బ్యాలెట్ పెడితే ఖచ్చితంగా నేను విన్ అవుతాను అని ప్రభాకర్ చౌదరి చెప్తున్న పరిస్థితి.